అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారంగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ట స్థలాలంటారు. ఈ పాడలపెట్ట స్థలాల గురించి నాయనార్లు శృతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవక్షేత్రాలలో 102వ శివక్షేత్రమైన తంజావూరు జిల్లాలో తంజావూరు పట్టణానికి సుమారు 21 కిలోమీటర్ల దూరంలో గల ఇరుంబుతలైలోని త్రిలోకనాథర్ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని త్రిలోకనాథరని, పార్వతీమాతను త్రిలోకనాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయ ప్రధాన ద్వారము దక్షిణాభిముఖంగా ఉండగా స్వామివారు తూర్పుముఖంగా, అమ్మవారు దక్షిణాభిముఖంగా కలరు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలములో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. అప్పర్ నాయనారు యొక్క 6వ తిరుమురైలోని 51వ పద్యములో 6వ పాటలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవార వైపు స్థలంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము మహాశివుడి సోదరి అయిన మహాలక్ష్మి ఈ ఆలయంలో శివుణ్ణి పూజించి శాప విముక్తి పొందినట్లు తెలియపరచబడి ఉన్నది. అందుకే ఈ ఆలయంలోని శివుడిని పూజించడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము.
ఈ ఆలయములో మహాశివుడికి పార్వతీమాతకు ప్రత్యేక మందిరాలతో పాటు వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, మహావిష్ణువు, దుర్గామాత, బ్రహ్మదేవుని యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయములో నవగ్రహ మందిరము లేదు. కానీ అమ్మవారి మందిరానికి సమీపాన శనేశ్వరుడికి ప్రత్యేక విగ్రహము కలదు. అప్పర్ నాయనారు, తిరు జ్ఞాన సంబంధర నాయనారు, భైరవేశ్వరుడు, సూర్యచంద్రుల యొక్క విగ్రహాలు ఈ ఆలయంలో కలవు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము బిల్వ వృక్షము. ఈ ఆలయము ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. కుంభకోణం నుంచి శాలియమంగళం వెళ్లే బస్సునెక్కి మార్గమధ్యమంలోని ఈ ఇరుంబు తలయలో దిగి త్రిలోకనాథర ఆలయాన్ని దర్శించవచ్చు. లేదా తంజావూరు నుంచి శాలియమంగళం వెళ్లే బస్సునెక్కి శాలియమంగళంలో దిగి అక్కడి నుంచి బస్సులో గాని ఆటోలో గాని 5 కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయాన్ని చేరవచ్చు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ఇరుంబుతలై ప్రాంతంలోని త్రిలోకనాథర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.